అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడనలో గల ఝాన్సీ కలంకారీకి అయితే నేను వచ్చానండి. ఇక్కడ హోల్సేల్ రేట్స్ చీరలు కానీ, ప్యాంట్స్ కానీ, షర్ట్స్ కానీ, లుంగీలు కానీ, డోర్ కర్టన్స్ కానీ ఇవన్నీ గురించి నేను తెలియజేస్తాను.
kalamkari నేమ్ వచ్చి ఝాన్సీ kalamkari అండి.
ఝాన్సీ kalamkari. మీ పేరండి?
నా పేరు వచ్చి జయచంద్ర.
జయచంద్ర గారు. ఓకే
ఇందులో వర్క్ చేస్తూ ఉంటాను. 10 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను.
ఓకే
ఓనర్ గారి నేమ్ వచ్చి కోటేశ్వరరావు గారు.
ఓకే
ఈ వర్క్ అంతా మెయింటెనెన్స్ చూసుకునే ఆయన పేరు వచ్చి టాజన్ రావు గారు. వాళ్ళిద్దరూ బావ బామ్మరుదులు.
ఓకే ఓకే. ఇవి మోడల్స్ డిజైన్స్ ఏంటండి?
డిజైన్స్ మోడల్స్ వచ్చి ఇప్పుడు ఇది వచ్చి బాటమ్ చున్నీస్ వస్తాయి.
ఇదంతా కూడా బాటమ్ చున్నీస్.
10 మీటర్స్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే.
5 దుప్పటాస్ వస్తాయి.
5 దుప్పటాస్. ఇది మ్యాక్సిమం అయితే ఎంత పడవచ్చు అండి కాస్ట్?
ఇది సింగిల్ సెట్ వచ్చేసి 700 పడుతుందండి.
700 పడుతుంది.
అంటే దీనికి ప్లెయిన్ టాప్ కూడా ఇస్తాం, మంగళగిరి కాటన్ అని.
Okay okay. Mangalagiri cotton
ఒకటి మీకు తెలియాలి కదా.
ఒకటి చూపించండి. ఇది మంగళగిరి కాటన్ అండి.
అవునండి.
ఓకే.
ఇదిగోండి. బాటమ్,
ఇది బాటము, ఇది దుప్పటా.
దుప్పటా,
ఓకే.
ఇది టాప్.
ఇది టాపు. ఈ మూడు కలిపి అయితే ఎంత పడవచ్చు అండి?
మూడుగా కలిపి అయితే 700 పడుతుందండి.
700 పడుతుంది. హోల్సేల్ కానండి?
హోల్సేల్ అండి.
హోల్సేలే. ఓకే. ఇంకేమున్నాయండి ఇక్కడ జెంట్స్ వాడేవి?
అలా కాదు అంటే ఈ రెండు కూడా ఇవ్వచ్చు, ఇస్తామండి.
ఓకే.
ఈ రెండు తీసుకెళ్ళి లెగ్గిన్ మీద కూడా వాడుకుంటారు కస్టమర్స్.
ఆహా, ఓకే.
కస్టమర్ ఒపీనియన్ బట్టి 3 పీస్ కావాలంటే 3 పీస్ ఇస్తాం, 2 పీస్ కావాలంటే 2 పీస్ ఇస్తాం.
2 పీస్ ఇస్తారు.
ఇప్పుడు జెంట్స్కి వచ్చేసి ఈ క్లాత్ షర్ట్కి కూడా వాడతారండి.
దీన్ని లేడీస్కి ఏదో అన్నారు, ఇది టాపు.
టాప్
దీన్ని షర్టుగా కూడా వాడుకోవచ్చు మగవాళ్ళకి.
షర్ట్గా కూడా వాడుకోవచ్చు.
ఓకే.
సమ్మర్కి చాలా బాగుంటుంది. కాటన్ చాలా స్మూత్ ఉంటుంది. చూడండి మీరు కూడా
చాలా స్మూత్ ఉంది, నిజమే. చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది.
సాఫ్ట్గా ఉంటుందండి.
ఇది రన్నింగ్ మెటీరియల్ అండి. దేనికి యూజ్ చేస్తారండి?
రన్నింగ్ ఇది 10 మీటర్స్ తాను వస్తుందండి.
తాను.
దీన్ని బ్లౌజ్ కింద వాడుకోవచ్చు, నైటీ కింద వాడుకోవచ్చు, టాప్ కింద వాడుకోవచ్చు. ఇక రన్నింగ్ మెటీరియల్ అంటే కస్టమర్ ఒపీనియన్,
ఓకే. ఆయన ఇష్టం వచ్చినట్టు దేనికైనా వాడుకోవచ్చు అది.
దేనికైనా వాడుకోవచ్చు.
ఓకే.
డోర్ కర్టెన్గా వాడుకోవచ్చు, అన్నీ ఒకటని కాదు ఏదైనా వాడుకోవచ్చు.
మొత్తం అన్నిటికీ ఒకటే. మనం ఆఖరి షర్ట్స్ కూడా కుట్టించుకోవచ్చు అన్నమాట.
షర్ట్ కూడా కుట్టించుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి, ఇది హాఫ్ హ్యాండ్ షర్ట్ కుట్టిస్తే బాగానే ఉంటుంది.
సూపర్గా ఉండుద్ది, చాలా బాగుంది డిజైన్ కూడా.
అలా మీరు కలర్స్ డిజైన్స్ చూసుకోవటం, దాంట్లో మీకు నచ్చింది తీసుకోవటం, ఇక దేనికైనా యూజ్ చేసుకోవచ్చు.
తీసుకోవడం యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇవన్నీ కూడా న్యాచురల్ రంగ్సే కదండి? మొత్తం న్యాచురల్ ప్రోడక్ట్సే.
న్యాచురల్ అండి. ఇది వచ్చేసి స్క్రీన్ ప్రింట్ అంటారు సార్.
ఏండి ఇదండి స్క్రీన్ ప్రింట్ అంటే అర్థం ఏంటండి?
స్క్రీన్ అంటే ఇప్పుడు దీనికి వచ్చేసి పెద్ద టేబుల్ ఉంటుందండి.
ఓకే.
మీరు ఆ యూనిట్ కూడా చూడొచ్చు.
చూశాను చూశాను. పెద్ద టేబుల్ మీద అచ్చులేస్తారు, లాగుతారు, స్క్రీనింగ్ టేబుల్.
యూనిట్ చూసారో లేదో కాదు, ఇలా లాగుతారు. స్క్రీన్ టేబుల్ మీద లాగేవి ఈ ప్రాసెస్ అండి.
ఇదంతా కూడా కాటనే కండి?
కాటన్
ఓకే ఓకే.
ఇంకా లుంగీలు అవన్నీ.
ఇది కూడా నేనండి. ఇది మెటీరియల్ రన్నింగ్.
ఇది కూడా రన్నింగ్ మెటీరియల్. ఇదైతే ఇది ఎంత పడవచ్చండి?
ఇది సుమారు 130 అలా పడవచ్చండి.
130, 10 మీటర్లు అండి.
మీటర్ వచ్చండి 130 రూపాయలు.
మీటరు 130 రూపాయలు. ఓకే.
ఇదైతే 100 రూపాయలు పడుతుంది.
ఇప్పుడు తానంటే 10 మీటర్లు అండి.
10 మీటర్లు కొంచెం కుడేడంగా వస్తుందండి.
ఓకే. ఓకే.
ఒకటి 10 రావచ్చు, ఒకటి 9 రావచ్చు, ఒకటి 11. అలా కాదు, నిలువుగా ఎందుకంటే మొత్తం డిజైన్స్ తెలియాలి కదా.
డిజైన్లో
ఇప్పుడు ఈ డిజైన్ ఉంది చూడండి సార్, అలాగే ప్రతి డిజైన్లో 5-6 కలర్స్ కంపల్సరీ ఉంటాయండి. బ్లూ, రెడ్, పర్పుల్, సంపెంగ, బ్లాక్. ఇది డిజైన్ మారింది కానీ ఇలా 6 కలర్స్ కంపల్సరీగా వస్తాయి. ఇంకా ఎక్కువ వస్తాయి, తక్కువ మట్టుకు ఉండవు.
ఓకే. అంటే కలర్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి దీంట్లో, డిఫరెంట్ కలర్స్ అనేవి.
కలర్స్ కంపల్సరీ ఎక్కువ.
ఇవన్నీ కూడా ఇవి స్క్రీన్ మీద ప్రింట్ అయినవి.
స్క్రీన్ ప్రింట్ అండి, మొత్తం స్క్రీన్ ప్రింట్.
ఇదంటే మొత్తం కూడా హ్యాండ్ ప్రింట్, అచ్చులు.
ఇది హ్యాండ్ బ్లాక్ అండి, చిన్న చిన్న చెక్కలతో వేస్తారు.
అదే అచ్చులతో వేసేది. ఓకే.
ఇవి వచ్చి ఫుల్ న్యాచురల్లే ఉంటాయండి, మొత్తం న్యాచురల్ కలర్స్.
న్యాచురల్.
కెమికల్ దీంట్లో కొంచెం కూడా మిక్స్ అవ్వదు. దాంట్లో కొంచెం మిక్స్ అవుతుంది కానీ
అసలు ఏం మాత్రం మిక్స్ అవ్వదు కెమికల్స్ అనేవి, మొత్తం కూడా న్యాచురల్ కలర్స్.
వీటిలో ఏం మిక్స్ అవ్వదు, మొత్తం న్యాచురల్.
చాలా బాగున్నాయండి డిజైన్స్ కూడా.
ఈ బ్లాక్ వచ్చి ఐరన్ బెల్లంతో తయారవుతుందండి.
ఐరన్, బెల్లం, దానిమ్మ బెరడు వీటితో.
దానిమ్మ బెరడు వచ్చేసి ఈ ఎల్లో కలర్కి అండి. ఈ రెడ్ కలర్కి వచ్చేసి పట్టికి పౌడర్ మిక్స్ చేస్తే రెడ్ కలర్ వస్తుంది.
ఎల్లో కలర్కి రెడ్ కలర్ వస్తుంది.
అలా అన్నీ న్యాచురలే,
అంటే అన్నీ కూడా న్యాచురల్గా ఫ్రూట్స్ వాటికి ఉపయోగించి చేస్తారన్నమాట ఇవన్నీ కూడా.
మొత్తం Naturals colours అండి.
ఓకే. లేడీస్కి kalamkari sarees అండి ఇవి.
అవునండి, kalamkari sarees లో ఫుల్ వైట్ శారీ అండి.
ఫుల్ వైట్ శారీ. ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది వచ్చేసి 700 పడుతుందండి.
700 పడుతుంది. కాకపోతే ఎన్ని సంవత్సరాల వరకు ఇవి ఉంటాయండి? ఇది
కలర్ ఫుల్ గ్యారంటీ అండి.
గ్యారంటీ, ఇది అయితే పోదు, క్వాలిటీ.
కలర్ పోదు, ఫుల్ క్వాలిటీ ఉంటుంది, బాగుంటుందండి.
సరే.
ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ వైట్ వచ్చినా ఈ కలర్ చేంజ్ అవుతుందండి.
ఓకే.
రెడ్ అని, బ్లూ అని,
ఆ కలర్ చేంజ్ అవుతుంది.
గ్రే, బ్లాక్
ఇదైతే ఇక పోదన్నమాట ఈ కలరు.
పోవండి.
అంత క్వాలిటీగా ఉంటుంది. Cotton, pure cotton.
Pure cotton.
Okay. ఆ చీర చూపించండి.
వీటిలో వచ్చేసి డిజైన్స్ ఉంటాయండి.
Designs, colours. Okay.
ఇది వచ్చేసి ఇప్పుడు కింద ఫ్యాబ్రిక్ స్క్రీన్ చూపించాను కదా, వాటిలోనే sarees అండి.
ఫ్యాబ్రిక్ స్క్రీన్స్లో sarees అండి ఇది. ఓకే.
అవునండి,
ఓకే.
ఇది న్యాచురల్ డిజైన్, ఇది
వాటి వాటి sarees న్యాచురల్స్ అండి,
చాలా బాగుంది ఇది. కానీ కాటన్ ఇది సిల్క్, ప్యూర్ కాటన్, స్మూత్గా ఉంది, సాఫ్ట్గా ఉంది శారీ కూడా.
ప్యూర్ కాటన్ అండి, చాలా స్మూత్ ఉంటుంది. ఇది పళ్ళు వస్తుంది అండి, ఇది పళ్ళు వస్తుంది శారీ.
ఏమండి? ఓకే, ఆహా, ఓకే.
ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది ఇది.
శారీ మొత్తం చిన్న ఎలిఫెంట్ ఫ్లవర్ ఈ డిజైన్స్ వస్తాయి.
చాలా బాగుందండి శారీ కూడా. అంటే ఇది ఎంత
దీంట్లో కూడా ఇప్పుడు ఫ్యాబ్రిక్ ఎలా కలర్స్ చూపించామో అలా కలర్స్ ఉంటాయి.
ఉంటాయి. ఎంత అన్నారు ఇది మ్యాక్సిమం?
700 ఉంటుందండి.
700 రూపాయలు. ఓకే.
డిజైన్స్ అండి మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం డిజైన్స్ అండి.
ఇవన్నీ డిజైన్స్. ఇవన్నీ కూడా sarees డిజైన్స్ ఇవన్నీ కూడా.
sarees డిజైన్స్ ప్లస్ కలర్స్ ఉంటాయండి. ఇలా ఒక డిజైన్కి వచ్చేసి 5-6 కలర్స్ కంపల్సరీ.
ఈ ఒక్కొక్క డిజైన్కి 5-6 కలర్స్. ఓకే. ఇవన్నీ కూడా మొత్తం డిజైన్స్ అన్నమాట.
మొత్తం డిజైన్స్ అండి, మొత్తం 40 50 డిజైన్స్ దాకా ఉంటాయి.
ఓకే. ఇవి ఏంటి అండి? ఇవి చూడండి, 50 డిజైన్స్ మొత్తం.
సుమారు చెప్తున్నాం కానీ మామూలుగా
అంటే ఈ వరుస వరుస ఒక్కో చీర ఎంత పడుతుంది? 700ఏనా?
మొత్తం అన్నీ 700.
మొత్తం మ్యాక్సిమం 700 శారీ. ఇవేంటో డిఫరెంట్గా ఉన్నాయండి ఇక్కడ.
ఇది ప్లెయిన్ వస్తుందండి,
ప్లేన్ ఒకసారి తీయండి అది.
ఇది డై కాటన్ అంటాము, Dye cotton.
ఏం cotton? Dye cotton. కాటన్కి డై కాటన్కి డిఫరెన్స్ ఏంటండి?
కాటన్ అయితే మొత్తం డిజైన్ ఉంటుందండి, అలాగ డిజైన్.
డిజైన్ ఉంటుంది,
ఈ డై కాటన్ అనేసి వచ్చేసరికి బార్డర్ వరకు ఫ్రంట్ ఇస్తారు,
బార్డర్ వరకు ఫ్రంట్.
బార్డరు పళ్ళు బ్లౌజు డిజైన్ ఇస్తారండి.
ఓకే.
శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది.
ఈ శారీ మొత్తం ప్లేను.
ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్,
ఇది blouse. Okay Okay.
border design. ఈ శారీ మొత్తం వచ్చి ప్లెయిన్ కలర్ వస్తుంది.
ప్లెయిన్ కలర్ వచ్చేస్తుంది.
దీనిలో వచ్చేసి 20 కలర్స్ పైన ఉంటాయి.
వీటిలో మొత్తం 20 కలర్స్ పైన ఉంటాయి. కానీ శారీ కూడా 700 రూపాయలు ప్రతిదీ ఇక్కడ.
కాదండి, ఇది 800 పడుతుంది. ఇది ఏంటంటే ప్రింట్ వేసాక కలర్ వేయాలి కాబట్టి ఒక 100 రూపాయలు ఛార్జ్ ఎక్కువ పడుతుంది.
ఇది 800 పడుతుంది. ఇది ఏంటిది? డై కాటన్ అండి.
డై కాటన్ అండి.
అంటే 100 రూపాయలు ఎక్స్ట్రా, 800. ఓకే
ఈ ప్లెయిన్ శారీ ఏదైనా కానీ ఒక 100 రూపాయలు ఎక్స్ట్రానే పడుతుంది, ఏ ఐటెంలో అయినా కానివ్వండి.
ఓకే, 100 రూపాయలు ఎక్స్ట్రా. ఓకే, టోటల్గా 800 అండి.
ఇవి సిల్క్ అండి. ఇప్పుడు సమ్మర్ అయితే కాటన్ వాడతారు, ఇక మామూలు రోజుల్లో సిల్క్
ఇది వింటర్ సీజన్లో సిల్క్ sarees.
sarees కావాలనుకుంటారు కాబట్టి ఈ అఫీషియల్గా చాలా బాగుంటాయండి. సిల్క్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది,
అవును, సిల్క్ చాలా బాగుందండి సిల్క్ ఇది.
చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఎంత పడుతుందండి ఇది?
ఇది వచ్చేసి 1050 పడుతుందండి.
ఇది 1050 పడుతుంది. అంటే డిస్కౌంట్లు ఏమి తగ్గిరా?
అది మా నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీకు ఫైనల్గా వర్క్ మాదే కాబట్టి ఏమన్నా అవకాశం ఉంటే చూసి వేస్తారండి.
ఓకే ఓకే, అదేలేండి, అడిగితే ఎంతో కొంత తగ్గిస్తారు. ఓకే, ఇదంతా సిల్క్.
మొత్తం సిల్క్ అండి.
వీటిల్లో డిఫరెన్స్ కలర్స్
వీటిలో కూడా అలా డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయండి.
ఇవన్నీ కూడా సిల్క్ శారీలో కలర్స్ అన్నమాట.
Colours designs.
Colours and designs.
ఈ పసుపు శారీ తీయండి ఒకసారి, బాగా గ్లోగా ఉంది ఇది.
ఇది వచ్చేసి ఇంకొక ఐటమ్ అండి.
ఓకే.
ఇప్పుడు సిల్క్లో కొంచెం కాస్ట్లీ ఐటమ్ కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి.
ఇది సిల్క్లో కాస్ట్లీ ఐటమ్ ఈ శారీ.
జరీ బార్డర్ వస్తుంది. అంటే ఇది కడ్డీ బార్డర్, జరీ బార్డర్ అని చెప్తాము. ఇది వచ్చేసి హ్యాండ్ బ్లాక్ ప్రింట్, చెక్కలతో వేస్తారు.
ఓకే, చెక్కలతో
ఇది వచ్చేసి స్క్రీన్ అండి.
స్క్రీన్.
ఇది డబల్ వర్క్ శారీ అండి.
ఓకే. ఇది ఎంత పడుతుందండి?
ఇది 1700 దాకా పడుతుంది.
1700. చాలా కాస్ట్, అంటే అంత క్వాలిటీ మాట ఇది.
అంటే క్వాలిటీను వర్క్ డబుల్ వర్క్ ఉంటుంది కాబట్టి మీకు కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఇది 1700 పడుతుంది. ఓకే.
1700 పడుతుంది. ఇది బ్లౌజ్ అండి. బార్డర్ ఏది వస్తే అదే బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇది బార్డర్ బట్టి.
ఈ ఐటమ్ చూసలు ఏంటంటే బార్డర్ని బట్టి బ్లౌజ్ ఇస్తారు.
ఓకే.
ఈ బార్డర్ వచ్చేసి హ్యాండ్ బ్లాక్, ఇది స్క్రీన్.
ఇది స్క్రీన్. ఓకే.
దీంట్లో మొత్తం ఫుల్ హ్యాండ్ బ్లాక్ కూడా ఉంటాయి. ఇలా బాక్స్ బాక్స్గా వస్తుంది డిజైన్, చాలా బాగుంటుందండి.
బాక్స్ బాక్సులుగా వస్తుంది.
ఇది కూడా క్లాసికల్గా ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తం హ్యాండ్ బ్లాక్ ఎక్కువ వస్తుందండి టైప్.
చాలా బాగుందండి ఇది గ్లోగా.
ఇది మొత్తం బ్లాక్ ప్రింట్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదండి.
ఇది 1700 పడుతుందండి.
అవునండి,
ఓకే. ఓకే.
ఇదండి డబల్ కలర్.
ఇంకో ఐటమ్ డబల్ కలర్ అంటే ఇదండి, సిల్క్లోనేనండి.
అవునండి, సేమ్ ఈ మూడు ఐటమ్లు ఒకటేనండి క్లాత్ అయితే.
Okay.
Different different prints, different వర్కులు అండి.
ఓకే.
ఇది వచ్చి డబల్ కలర్ అండి. బార్డర్ ఒక కలర్ వస్తారు, శారీ ఒక కలర్ వస్తారు. బార్డర్ కలరే పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
ఓకే. ఇది కూడా 1700.
ఇది 1800 పడుతుంది.
ఇది 100 ఎక్కువ అండి. ఓకే.
ఏంటంటే డబల్ కలర్ వేయాలి, డబల్ వర్క్ కదా, దాన్ని బట్టి మీకు కాస్ట్ ఒక 100 రూపాయలు పెరిగిస్తుంది.
అవును. శారీ కూడా చాలా బాగుందండి, ఇది డిజైనింగ్ సూపర్గా ఉంది.
చాలా బాగుంటుంది, క్లాసికల్గా ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయండి. ఇప్పుడు డై కాటన్లో ఎలా కలర్స్ ఉంటాయో దీంట్లో కలర్స్ ఉంటే ఈ డిజైన్ కూడా మారుతుంది, సేమ్ డిజైన్ రాదు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఓకే. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. ఓకే.
ఈ శారీ వచ్చి చందేరి అంటారు. ఇది వచ్చి కోట అండి. ఇప్పుడు దాంట్లో డబుల్ కలర్ ఎలా చూసామో దీంట్లో కూడా డబుల్ కలర్ వస్తుంది.
కోట.
ఆల్ ఓవర్ డిజైన్స్ కూడా వస్తాయండి. ఇలా
ఎంత అండి అది శారీ?
ఈ ఆల్ ఓవర్ డిజైన్ అయితే 1200 అండి.
1200.
ఇదైతే ఒక 200 పెరుగుతుంది.
ఓకే. ఇది ఎంత అండి?
ఇది హ్యాండ్లూమ్ శారీ అండి.
Handloom sari. Okay.
Handloom శారీకి కలంకారీ బార్డరు, కలంకారీ బ్లౌజ్ ఇస్తాం.
ఓకే.
ఇది వచ్చేసి 2000 పైన పడుతుంది.
2000 పైన పడుతుంది. డిజైన్ కూడా చాలా బాగుంది.
వీటిలో అన్ని కలర్స్ ఉంటాయండి. ఇది డబుల్ కలర్ అండి.
కాటన్లో డబుల్ కలర్. ఇది ఎంత పడుతుందండి?
ఇది 850 అండి.
850. ఓకే.
ఇది సిల్క్ అండి.
ఇవన్నీ కూడా సిల్క్.
సిల్క్ ఇప్పుడు కాటన్లో ప్లెయిన్ ఎలా చూసారో ఇవి కూడా సిల్క్లో ప్లెయిన్ వస్తాయి.
ఓకే.
ఇవి కంచి బార్డర్ అండి.
కంచి బార్డర్. ఇది ఎంత అండి?
ఇది 3000 దాకా పడుతుంది అండి.
3000. ఇప్పుడు దాకా చూసిన దాంట్లో హైయెస్ట్. దీన్ని ఏమంటారండి? కంచి బార్డరా శారీ?
కంచి బార్డర్ అంటున్నారండి.
ఓకే.
ఇదంతా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అండి.
హ్యాండ్ బ్లాక్ ప్రింట్, అవునవును. చాలా బాగుందండి ఇది.
ఇప్పుడు లేటెస్ట్ ఇవి నిజామా బార్డర్ అండి. నిజాం బార్డర్ అంటే దీంట్లో చిన్న బార్డర్ వస్తుంది, అది కూడా చూపిస్తాను ఒకసారి.
ఓకే ఓకే.
99లో వస్తుంది.
99 ఇది.
ఇలా ఇవన్నీ కంచి బార్డరే.
ఓకే. ఇవన్నీ కూడా కంచి బార్డర్ sarees అండి.
మొత్తం కంచి బార్డర్లోనే డిఫరెంట్ డిజైన్స్. అది నిజామా బార్డర్ అని చెప్పింది
నిజాం బార్డర్ అంటే ఇది. ఇదైతే ఎంత పడుతుందండి?
2300 దాకా పడుతుంది.
2300. చాలా బాగున్నాయండి డిజైన్స్ కూడా.
కలర్స్ ఇవన్నీ నిజాం బార్డర్ అండి.
ఇవన్నీ ఏంటి అండి? ఇవన్నీ నిజాం బార్డర్.
మార్నింగ్ వచ్చిన స్టాకు ప్యాక్ చేస్తున్నారు.
మార్నింగ్ స్టాక్.
ఇక పెడుతున్నారు డిస్ప్లే కూడా.
ఇదంతా కూడా శారీ ఎంత అన్నారు? ఇది 2000 రెండు.
200 అండి ఇదైతే.
ఇదైతే మూడు మూడు 2300 అన్నారు.
అది హ్యాండ్ బ్లాక్ అయితే 2300 అండి. అవునండి. వాటిలో డిజైన్స్ వచ్చి ఆ లైన్ ఉంటాయండి.
ఓకే.
నిజాం బార్డర్, నిజాం బార్డర్ అనేది బాగా
ఇదంతా కూడా నిజాం బార్డర్. చాలా బాగుందండి డిజైన్స్ కూడా. దీని పేరేంటండి?
పెన్ kalamkari నిజాం బార్డర్ చున్నీ అండి.
నిజాం బార్డర్ చున్నీ. ఇదైతే పెన్ kalamkari.
ప్యూర్ పెన్ kalamkari అండి. ఇది వరకు కాళహస్తిలో చేసేవాళ్ళు, ఇప్పుడు మనం కూడా చేస్తున్నారు.
పెన్ kalamkari అంటే అర్థం ఏంటి? పెన్ అంటే
పెన్ kalamkari అంటే ఇప్పుడు పెయింట్ వేస్తారు కదా, మొత్తం అలా వేయాల్సిందే.
పెయింట్ వేస్తారు.
ఈ చున్నీ మొత్తం అలా చేతి వర్క్, మొత్తం చేతి వర్క్ అండి.
ఇది కూడా కాటనేనండి?
కాదండి, సిల్క్ మీద నిజాం బార్డర్.
సిల్క్ ఇది. సిల్క్ మీద నిజాం బార్డర్. ఇవన్నీ కూడా అవేకా?
దాంట్లో డిజైన్స్ కలర్స్ మారుతాయండి.
ఇది ఎంత పడుతుందండి ఒకటి?
ఇవి వచ్చి బాగా కాస్ట్ ఎక్కువ ఉంటాయండి, 2500 600 దాకా పడుతుంది.
2500 చున్నీ. ఏంటి అంత కాస్ట్ ఇది?
మొత్తం చేతి వర్క్ కదండి, దానివల్ల కాస్ట్.
ఓకే. మొత్తం కూడా హ్యాండ్ ప్రింట్, మొత్తం హ్యాండ్తో చేస్తారు కాబట్టి ఇది.
దీంట్లో పాలు కూడా మిక్స్ చేస్తారండి, వాసన కూడా డిఫరెంట్ వస్తుంది చూడండి.
పాలండి 2500 ఇది.
పాలు వేస్తారు. ప్రతి కలరు పాలు వేయాల్సింది.
ఓకే, బాగుందండి ఇది. ఇవన్నీ కూడా
మొత్తం ప్యూర్ పెన్ kalamkari చున్నీస్ అండి.
పెన్ను kalamkari చున్నీస్. ఓకే, చెప్పండి, ఇదేంటిదండి శారీ?
ఇవన్నీ నేత చీరలు అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి.
నేత చీరలు
ఇక్కడ నేసినవే, మగ్గాల మీద నేసిన చీరలు.
మగ్గం మీద. ఇది ఎంత పడుతుందండి ఈ చీర అయితే?
ఇందులో వచ్చేసి ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క కాస్ట్ ఉంటుందండి.
ఓకే. ఇది ఎంత అండి?
మినిమం 1000 రూపాయల కాడ నుంచి 1700 దాకా ఉంటాయండి.
1000 రూపాయల నుంచి మొదలవుతుంది, 1700 రూపాయల వరకు ఇక్కడ sarees ఉంటాయి.
1700 దాకా ఉంటుంది.
ఇవి మొత్తం కూడా ప్యూర్గా మగ్గం మీద నేసిన చీరలు.
మగ్గం మీద నేసిన నేత చీరలు
ఒకసారి ఆ కలర్ ఓపెన్ చేయండి ఒకసారి. ఇది దాదాపు ఎన్ని కలర్స్ ఉంటాయండి దీంట్లో?
దీంట్లో కూడా వచ్చేసి 15 కలర్స్ దాకా ఉంటాయండి.
15 కలర్స్ దాకా ఉంటాయి.
ప్రతి దాంట్లో 15 కలర్స్ ఉంటాయి.
ఇదైతే ఎంత పడుద్దండి?
ఇది పళ్ళు వస్తుందండి. ఇది శారీ మొత్తం ఇలాగే వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది. ఓకే,
ఇవి వితౌట్ బ్లౌజ్ అండి. హ్యాండ్లూమ్ చీర అయినా కానీ వితౌట్
వితౌట్ బ్లౌజును హ్యాండ్లూమ్తో ఉంటుంది.
మొత్తం ప్యూర్
మొత్తం కూడా ఇది మగ్గం మీద నేసిన చీరలు ఇవి.
మొత్తం మగ్గం మీద నేసిన చీరలేనండి.
1000 రూపాయల నుంచి 1700 కాస్ట్. ఉన్న చీరలు కూడా చాలా సరసమైన ధరల్లో మనకు అందుబాటులో ఉన్నాయండి. kalamkari sarees చాలా బాగున్నాయండి డిజైన్స్ అన్నీ కూడా. ఇది చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేస్తూ ఉండండి. చాలా thanks అండి, మాకు ఈ kalamkari గురించి మాకు వివరించినందుకు చాలా thanks అండి.
ఓకే అండి.